Hi masters, అందరూ బాగున్నాం. All is well.
ఇష్టాన్ భోగాన్ హి వో దేవా దాస్యంతే యజ్ఞభావితాః తైర్దత్తానప్రదాయైభ్యో యో భుంక్తే స్తేన ఏవ సః.
యజ్ఞములు చేయటం వలన తృప్తి చెందిన దేవతలు జీవిత నిర్వహణకు అవసరమైన అన్నిటినీ ప్రసాదిస్తారు. తమకు ఇవ్వబడిన దానిని తిరిగి నివేదించకుండా తామే అనుభవించేవారు నిజానికి దొంగలే. The celestial gods, being satisfied by the performance of sacrifice, will grant you all the desired necessities of the life. But those who enjoy what is given to them without making offerings in returns are verily thieves. ఈ విశ్వం యొక్క వేరువేరు ప్రక్రియల నిర్వహణాధికారులైన దేవతలే మనకు వర్షం, గాలి, పంటలు, చెట్లు, చేమలు, ఖనిజములు, సారవంతమైన నేల మరియు ఇతర వనరులను ప్రసాదిస్తారు. As administrators of various processes of the universe, the Devatas provide us with rain, wind, crops, vegetation, minerals, fertile soil, et cetera. వారి నుండి వీటన్నిటినీ పొందిన మనం మానవులం వారికి రుణపడి ఉన్నాము. We human beings are indebted to them for all that we receive from them. దేవతలు తమ ధర్మాన్ని నిర్వర్తిస్తారు మరియు మనము కూడా మన ధర్మాన్ని సరైన దృక్పథంతో నిర్వర్తించాలని ఆశిస్తారు. The Devatas perform their duty and expect us to perform our duty in the proper consciousness too. దేవతలందరూ ఈ దేవదేవుని సేవకులే కాబట్టి ఎవరైనా భగవంతుని అర్పితంగా యజ్ఞము చేస్తే వారందరూ ప్రీతి చెంది ఆ జీవాత్మకి అనుకూలంగా ఉండే భౌతిక పరిస్థితులను కలిగించి సహకరిస్తారు. Since these celestial gods are all servants of the Supreme Lord, they become pleased when someone performs a sacrifice for him and in turn assist such a soul by creating favorable material conditions. ఈ విధంగా మనం భగవంతుని సేవ కోసం గట్టి సంకల్పం చేస్తే ఈ విశ్వం మనకు సహకరించడం ప్రారంభిస్తుంది అని చెప్పబడింది. Thus, it is said that when we strongly resolve to serve God, the universe begins to cooperate with us.
కానీ ప్రకృతి ప్రసాదించిన ఈ కానుకలని ఈశ్వర సేవ కోసం కాకుండా మన భోగం కోసమే అన్నట్టుగా పరిగణిస్తే శ్రీకృష్ణుడు దాన్ని చోర మనస్తత్వం అంటున్నాడు. However, if we begin looking upon the gifts of nature not as means of serving the Lord but as object of our own enjoyment, Sri Krishna calls it as a it a thieving mentality. తరచుగా జనులు ఒక ప్రశ్న అడుగుతుంటారు, నేను నీతిగా బ్రతుకుతున్నాను, ఎవరినీ కష్టపెట్టను, నేనేమి దొంగిలించను, కానీ నేను భగవంతుడున్నాడని నమ్మను, దైవారాధన నమ్మను, నేనేమైనా తప్పు చేస్తున్నానా అని. Often people ask the question, I lead a virtuous life, I don't harm anyone, nor do I steal anything, but I don't not believe worshipping God, nor do I believe in Him. I am doing anything wrong? ఈ ప్రశ్నకు సమాధానం ఈ శ్లోకంలో చెప్పబడింది. This question is answered in the above verse. ఇటువంటి వ్యక్తులు మానవుల దృష్టిలో ఎలాంటి తప్పు చేయట్లేదు, కానీ భగవంతుని దృష్టిలో దొంగలే. Such persons may not be doing anything wrong in the eyes of humans, but they are thieves in the eyes of God. మనం ఒకళ్ళ ఇంటికి వెళ్ళామనుకోండి, ఆ ఇంటి యజమానిని గుర్తించకుండా అక్కడి సోఫాలో కూర్చొని ఫ్రిడ్జ్లో నుండి ఆహారం తిని బాత్రూమ్ వాడుకొని ఇలా ఉంటున్నామనుకోండి, మనం ఏమి తప్పు చేయలేదనుకోవచ్చు, కానీ చట్టం దృష్టిలో మనం దొంగగా పరిగణించబడతాము. Let us say we walk into someone's house and without recognizing the owner, we sit on the sofa, eat from the refrigerator and use the restroom. We may claim that we are not doing anything wrong, but we will feel, will be considered thieves in the eyes of the law. ఎందుకంటే ఆ ఇల్లు మనది కాదు. అదేవిధంగా మనం ఉండే ఈ లోకం భగవంతుని సృష్టి, ఇందులో ఉండేదంతా ఆయన సొత్తు. Because the house does not belong to us. Similarly, the world that we live in was made by God and everything in it belongs to Him. ఆయన ఆధిపత్యాన్ని అంగీకరించకుండా ఆయన సృష్టిని మన ప్రీతి కోసం వాడుకుంటే ఆధ్యాత్మిక కోణంలో మనం తప్పకుండా దొంగతనం చేసినట్టే. If we utilize this creation for our pleasure without acknowledging His domination over it, from the divine perspective, we are certainly committing theft. భారత చరిత్రలో ప్రఖ్యాత రాజు చంద్రగుప్తుడు తన గురువైన చాణక్య పండితుడిని ఇలా అడిగాడు, వైదిక వాజ్ఞాయం పరంగా పౌరుల విషయంలో ఒక రాజు యొక్క స్థానం ఏమిటి అని.
The famous king in Indian history, Chandragupta, asked Chanakya Pandit, his guru, according to the Vedic scriptures, what is the position of the king vis-a-vis his subjects? Chanakya పండితుడు ఇలా సమాధానం చెప్పాడు: రాజు తన పౌరుల సేవకుడు మాత్రమే, అంతకన్నా ఇంకేమీ కాదు. Chanakya Pandit replied, the king is the servant of the subjects and nothing else. ఇప్పటి రాజకీయ నాయకులు కూడా కేవలం సేవ చేయాలి. తన రాజ్య పౌరులకు భగవత్ప్రాప్తి పదంలో సహాయం చేయటమే దేవుడు నిర్దేశించిన రాజు యొక్క ధర్మం. His God given duty is to help to the citizens of the kingdom progress in their journey toward God realization. ఒక రాజు, వ్యాపారి, రైతు, శ్రామికుడు, ప్రతి వ్యక్తి ఎవరైనా సరే భగవంతుని జగత్తులో అంతర్గత భాగంగా తన ధర్మాన్ని భగవత్ సేవగా చేయాలి. Whether one is king, business person, a farmer or a worker, each person as an integral member of God's world is expected to his or her duty as a service to the Supreme. Bhagavad Gita మూడవ అధ్యాయం పన్నెండవ శ్లోకం. పదచ్ఛేదం. ఇష్టాన్ భోగాన్ హి వహ దేవాః దాస్యంతే యజ్ఞభావితాః తైః దత్తాన్ అప్రదాయ ఏభ్యః యః భుక్తే స్థేనః ఏవ సహ. ప్రతిపదార్థం. ఇష్టాన్ కోరిన, ఇష్టాన్ డిజైర్డ్, భోగాన్ జీవిత అవసరములు, భోగాన్ నెసెసిటీస్ ఆఫ్ లైఫ్, హి తప్పకుండా, సెటైన్లీ, వహ్ మీకు, అంటు యూ, దేవః దేవతలు, దేవః the celestial God's, దాస్యంతే అనుగ్రహించెదరు, will grant, యజ్ఞభావితః యజ్ఞముచే తృప్తి చెంది, సాటిస్ఫైడ్ బై సాక్రిఫైస్, తైః వారిచే, బై దెమ్, దత్తాన్ ఇవ్వబడిన వాటిని, థింగ్స్ గ్రాంటెడ్, అప్రదాయ నివేదించకుండా, వితౌట్ ఆఫరింగ్, ఏభ్యః వారికి, టు దెమ్, యహ్ ఎవరైతే, హూ భుంక్తే అనుభవిస్తారో, ఎంజాయ్ చేస్తారో, స్థేనః దొంగలు, the thieves, ఏవ వాస్తవముగా, వెర్లీ, నః సహ దే. పర్యం యజ్ఞం ద్వారా ఉన్నతులైన దేవతలు మీ అభీష్టమైన భోగాలను నిశ్చయంగా మీరు అడగకుండానే ఇస్తారు. ఆ విధంగా దేవతల ద్వారా పొందిన భోగాలను ఏ పురుషుడు ఇతరులెవ్వరికీ ఇవ్వకుండానే తానే అనుభవిస్తాడో అలాంటి వాడు దొంగ అవుతున్నాడు. Through yajna the superior through the yajna the superior deities will surely give you your desired pleasures without asking. Thus, any man who enjoys the pleasures obtained by the gods without giving them to anyone else is a thief. ధ్యాన వివరణ. యజ్ఞాల ద్వారా దేవతలు, ఆస్ట్రల్ మాస్టర్స్ సంతుష్టులవుతారు. యజ్ఞాల ద్వారా సంతుష్టులైన దేవతలు అడగకుండానే ప్రసాదాలు పంచిపెడతారు. By sacrifices the devas, the astral masters are satisfied. Gods who are satisfied by sacrifices, offerings are distributed without asking. పైలోకం వారిని ప్రసాదం ఇవ్వండి అని వేరే అడగనక్కర్లేదు. నిజానికి సొంతానికి కావలసిన దానికన్నా ఎక్కువే పెడతారు. There is no need to ask other world to give pleasure. In fact, they put more than what they need to own. అయితే దాన్ని మళ్ళీ మనం అందరితో పంచుకోవాలి. మనమే పూర్తిగా స్వాహా చేయకూడదు. But again, we have to share it with everyone. We should not swaha completely. అలా చేస్తే దొంగ అని తప్పక అభివర్ణించబడతాం. If we do that, we must be described as a thief. ఒకానొక ఇంటి యజమాని ప్రతిరోజు తన ఉద్యోగ బాధ్యతలు చక్కగా నిర్వర్తిస్తుంటాడు. కుటుంబానికి ఏమి కావాలో చూస్తాడు. పూజలు, వైదిక కర్మలు చక్కగా ఆచరిస్తాడు. A householder performs his job duties well every day, looks after the needs of their family, performs pujas and Vedic ritual well. తాను సంపాదించిన కొంత దానంగా పేదలకు, అనాథలకు ఆహారం పంచిపెడతాడు. చీమకు కూడా హాని చేయటం లేదు అని అనుకుంటాడు. He distributes food to the poor and orphans with some of the charity what he earns. He thinks that even an ant is not harmed. కుటుంబ సభ్యులు మరియు పేద ప్రజలు ఆయన మహాదేవుడు, కరుణామయుడు, దానకర్ణుడు అని వర్ణిస్తారు. Family members and poor people describe him great God, Merciful and generous. ప్రతి ఆదివారం ఉచితంగా అన్నదానం చేస్తాడు. కానీ ఏమి లాభం? అందులో మాంసాహారం అందరికీ అందాలని కొని వండి పెడతాడు. He gives free food every Sunday, but what is he the use? He buys and cooks meat and distribute everyone. అందరూ రుచికరంగా ఆరోగ్యంగా తినాలనే సహృదయం కదా ఆయనది అని అనుకుంటారు అందరూ. Everyone thinks he he thinks everyone has a describe to eat deliciously and healthy. కానీ భగవంతుడి దృష్టిలో అది దొంగతనము కాదా? But in God's vision it is theft. ఎవరికి డబ్బులు ఇచ్చి కొన్నావు? ఆ జీవి తల్లి దగ్గర కొన్నావా? You gave money to someone and bought it. Did you buy it from the creature's mother? ఒక మనిషి ఆ జీవి తల్లి దగ్గర నుంచి లేదా బిడ్డ దగ్గర నుంచి దొంగతనం చేసేవాడు నరికి అమ్ముతున్నాడు. A man steals from the creature's mother or from the child, cuts it and sells it. దానిని ఆ కసాయి వాడికి డబ్బులు ఇచ్చి ఆహారం దానం చేస్తున్నావు అనుకుంటున్నావు. You think you are donating food by giving money to the butcher. ఇది దొంగ ఆహారమే కదా? Is it this stolen food? ఇలా మనకు ఎన్నో విషయాలు తెలియకుండా మంచి వాళ్ళము అనే ముసుగులో బ్రతుకుతున్నాము. We are living under the guise of being good without knowing many things. ఎప్పటికప్పుడు మన దగ్గర ఉన్నది అప్పటికప్పుడే అందరిది. అది సృష్టి యొక్క మౌలిక యజ్ఞ సూత్రం. What we have from time to time is everyone else's. That is the fundamental yajna principle of creation. మనకన్నా హీన స్థితిలో ఉన్న వారికి మన దగ్గర ఉన్నది పంచిపెడుతూ ఉంటే పైలోకాలలో ఉన్న దేవతలు, యోగులు, మాస్టర్స్ మనకు కావలసినవి మనకు సంతోషంగా సమకూరుస్తూనే ఉంటారు. If we share what we have with those who are worse than us, the gods, yogis and masters in the upper worlds will happily provide us with what we need. Praja Beats Heera Duvvuri YouTube channel వారికి, స్వామి ముకుందానంద వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ.
ఇష్టాన్ ష లైక్ ఇన్ షణ్ముఖ. ఇష్టాన్ భోగాన్ భో మహాప్రాణ. ఇష్టాన్ భోగాన్ హి వో దేవాహ.
ఇష్టాన్ భోగాన్ హి వో దేవాః దాస్యంతే దాస్యంతే యజ్ఞ జ్ఞ యజ్ఞ భావితాః భా మహాప్రాణ భావితాః యజ్ఞ భావితాః దాస్యంతే యజ్ఞ భావితాః. ఇష్టాన్ భోగాన్ హి వో దేవాః దాస్యంతే యజ్ఞ భావితాః. తైర్దత్తా తైర్దత్తా నప్ నప్ you have to join నప్ చేర్చాలి. న ప్రదాయైభ్యః భ మహాప్రాణ న ప్రదాయైర్ న ప్రదాయైభ్యః న ప్రదాయైభ్యః తైర్దత్తా న ప్రదాయైభ్యః యో భుంక్తే భు మహాప్రాణ యో భుంక్తే స్తేన ఏవ సహ స్తేన ఏవ సహ యో భుంక్తే స్తేన ఏవ సహ. తైర్దత్తా న ప్రదాయైభ్యః యో భుంక్తే స్తేన ఏవ సహ.
ఇష్టాన్ భోగాన్ హి వో దేవాః దాస్యంతే యజ్ఞభావితాః తైర్దత్తానప్రదాయైభ్యః యో భుంక్తే స్తేన ఏవ సః.
The deities receiving worship through sacrificial rites will grant you comforts and fulfill all your wishes. The Shastras declare that those who do not thus reciprocate by sharing their gifts with gods are sinners. యజ్ఞయాగాలతో ఆరాధించబడిన దేవతలు మీరు కోరిన భోగభాగ్యాలను ప్రసాదిస్తారు. కనుక దేవతల చేత ఇయ్యబడిన వస్తు సముదాయాన్ని తిరిగి దేవతలకు సమర్పించకుండా తానే అనుభవించేవాడు పాపాత్ముడు అని శాస్త్రాలు చెప్తున్నాయి.
ఇష్టాన్ భోగాన్ హి వో దేవాః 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 దాస్యంతే యజ్ఞభావితాః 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 దాస్యంతే యజ్ఞభావితాః. ఇష్టాన్ భోగాన్ హి వో దేవాః దాస్యంతే యజ్ఞభావితాః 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 ఇష్టాన్ భోగాన్ హి వో దేవాః దాస్యంతే యజ్ఞభావితాః. తైర్దత్తానప్రదాయైభ్యః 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 యో భుంక్తేస్తేన ఏవ సః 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 తైర్దత్తానప్రదాయైభ్యః యో భుంక్తేస్తేన ఏవ సః తైర్దత్తానప్రదాయైభ్యః యో భుంక్తేస్తేన ఏవ సః తైర్దత్తానప్రదాయైభ్యః యో భుంక్తే స్తేన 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 ఏవ సః. ఇష్టాన్ భోగాన్ హి వో దేవాః దాస్యంతే యజ్ఞభావితాః తైర్దత్తానప్రదాయైభ్యః యో భుంక్తే స్తేన ఏవ సః. ఇష్టాన్ భోగాన్ హి వో దేవాః దాస్యంతే యజ్ఞభావితాః తైర్దత్తానప్రదాయైభ్యః యో భుంక్తే స్తేన ఏవ సః. ఇష్టాన్ భోగాన్ హి వో దేవాః దాస్యంతే యజ్ఞభావితాః తైర్దత్తానప్రదాయైభ్యః యో భుంక్తే స్తేన ఏవ సః. ఇష్టాన్ భోగాన్ హి వో దేవాః దాస్యంతే యజ్ఞభావితాః తైర్దత్తానప్రదాయైభ్యః యో భుంక్తే స్తేన ఏవ సః. ఇష్టాన్ భోగాన్ హి వో దేవాః దాస్యంతే యజ్ఞభావితాః తైర్దత్తానప్రదాయైభ్యః యో భుంక్తే స్తేన ఏవ సః. ఇష్టాన్ భోగాన్ హి వో దేవాః దాస్యంతే యజ్ఞభావితాః తైర్దత్తానప్రదాయైభ్యః యో భుంక్తే స్తేన ఏవ సః. ఇష్టాన్ భోగాన్ హి వో దేవాః దాస్యంతే యజ్ఞభావితాః తైర్దత్తానప్రదాయైభ్యః యో భుంక్తే స్తేన ఏవ సః. ఇష్టాన్ భోగాన్ హి వో దేవాః దాస్యంతే యజ్ఞభావితాః తైర్దత్తానప్రదాయైభ్యః యో భుంక్తే స్తేన ఏవ సః. ఇష్టాన్ భోగాన్ హి వో దేవాః దాస్యంతే యజ్ఞభావితాః తైర్దత్తానప్రదాయైభ్యః యో భుంక్తే స్తేన ఏవ సః. ఇష్టాన్ భోగాన్ హి వో దేవాః దాస్యంతే యజ్ఞభావితాః తైర్దత్తానప్రదాయైభ్యః యో భుంక్తే స్తేన ఏవ సః.